Hi, hello, నమస్తే, welcome to Vishwam TV. Telangana రాష్ట్రంలో మీడియా వర్సెస్ ప్రభుత్వంగా మారిందా? అసలు ఏం జరుగుతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని ఒకసారి గమనిస్తే గనక, ఇటీవల కాలంలో ఒక ప్రముఖ మీడియా ఛానల్లో ప్రసారమైన ఒక కథనానికి స్పందించారు, కాదు కాదు తీవ్రంగా స్పందించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆ జిల్లాకు సంబంధించిన ఒక ఐఏఎస్ అధికారిని వేధిస్తున్నారని, మంత్రి గారి కారణంగానే అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి పలు కథనాలు ప్రసారం చేయడంతో ఆ వార్త పెద్ద చర్చనీయాంశంగా మారింది. మంత్రి కూడా స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి వాటిని తీవ్రంగా ఖండించడమే కాదు, ఖండించిన కొద్ది రోజులకే ఆ మీడియా సంస్థకు సంబంధించిన ముగ్గురు జర్నలిస్టులను సజ్జనార్ ఆధ్వర్యంలోని సిట్ బృందం వారిని విచారించింది, అదుపులోకి తీసుకుంది. దీంతో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. వారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, గతంలో డిజిటల్ జర్నలిస్టులను కావచ్చు, డిజిటల్ కు సంబంధించిన కొంతమంది జర్నలిస్టులను అరెస్ట్ చేశారేమో కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టులను, ముఖ్యంగా వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించినటువంటి వారిని అరెస్ట్ చేయడం అనేది చరిత్రలోనే మొదటిసారి అని చెప్పేసి వారు కూడా తీవ్రంగా విమర్శించడం జరిగింది. సో ఆ ఘటన మరొక ముందే, ఏదైతే ఆ ఘటన మరొక ముందే మరొక ఘటన తెర మీదకి వచ్చింది. ABN లో ప్రసారమైన ఒక కథనానికి తీవ్రంగా స్పందించారు డిప్యూటీ సీఎం bhatti vikramarka. అసలు ఏం జరిగింది, ఆ ఉప ముఖ్యమంత్రి ఏం మాట్లాడారు, ఆ మీడియా ఛానల్లో ఏ కథనం ప్రసారమైంది అనేది ఒకసారి చూద్దాం రండి. సో రైట్, ఇదే ఇక్కడ చూస్తే అభూత కల్పనలు రాధాకృష్ణతో తేల్చుకుంటా. తెలంగాణలో బొగ్గు గనుల వ్యవహారంలో తనపై తప్పుడు రాతలు రాశారని ఆగ్రహం వ్యక్తం చేశారు తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు bhatti vikramarka. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాసింది పిట్టకథ, కట్టుకథలు అని ఆయన ఆరోపించారు. ఆంధ్రజ్యోతిని అభూత కల్పనలు అని ఈ వార్త విషయంలో తాను రాధాకృష్ణ తేల్చుకుంటామని భట్టి సీరియస్ కామెంట్స్ చేశారు. నిన్న ఆయన మీడియాతో మాట్లాడుతూ సీరియస్ గా కామెంట్స్ చేయడం జరిగింది. అసలు ఆయనకు తెలుసా, ఆయన చూశాడా, చూసే ముందు కనీసం మమ్మల్ని సంప్రదించాలి కదా అని ఇట్లాంటి మాటలు వాడుతూ సీరియస్ గా abnradhakrishnan మీద మాట్లాడడం జరిగింది. డిప్యూటీ సీఎం తాజాగా మీడియాతో మాట్లాడుతూ, ప్రజల ఆస్తులను కాపాడటమే నా లక్ష్యం, నా పని, ఆస్తులను సంపాదించుకోవడం కాదు, పదవుల కోసం రాజకీయాల్లోకి రాలేదు, ప్రజలను పీక్కు తింటున్న గద్దల నుంచి ప్రజలను రక్షించడానికి నేను రాజకీయాల్లోకి వచ్చాను, నా లక్ష్యం ప్రజలకు సేవ చేయడం, సమాజంలో ఉన్న వనరులను ప్రజలకు సమానంగా పంచడానికి రాజకీయాల్లోకి వచ్చాను. ఈ రోజు ఆంధ్రజ్యోతి చైర్మన్ రాధాకృష్ణ తొలి పలుకు అని వార్త రాశారు. రాష్ట్రంలో బొగ్గు గనుల కోసమే వార్తా కథనాలను రాసుకొచ్చారు. ఆంధ్రజ్యోతి కథనంలో నా పేరు ప్రస్తావించారు. సింగరేణి అనేది తెలంగాణ ప్రజల ఆస్తులు, బొగ్గు గనులు ప్రజల ఆత్మ, టెండర్లను పిలిచింది సింగరేణి సంస్థ, సంస్థ బోర్డు. సో అని ఆయన తీవ్రంగా అయితే విమర్శించడం జరిగింది. మొత్తానికి సింగరేణికి సంబంధించిన టెండర్లను పిలిచేది ఆ సంస్థ, ఆ సంస్థ ఎండి కావచ్చు, కానీ వీటిల్లో రాజకీయ ప్రమేయం ఉంది. bhatti vikramarka వారిని ప్రొలాంగ్ చేస్తా ఉన్నాడు, వాళ్ళందరినీ కూడా మభ్య పెడతా ఉన్నాడు అని చెప్పేసి ఆ కథనాల్లో ఆయన రాసుకురావడం జరిగింది. వెంటనే నిన్న bhatti vikramarka మాట్లాడుతూ ఆయన అధికారులకు కూడా ఆదేశిస్తూ టెండర్లని తక్షణమే రద్దు చేయండి, నా మీద ఎటువంటి ఆరోపణలు సరికాదు, టెండర్లను కూడా రద్దు చేయండి అని ఆయన అధికారులను కూడా ఆదేశించడం జరిగింది. సో మరోపక్క పిట్ట కథలతో తప్పుడు వార్తలు అని చెప్పేసి ఇక్కడ ఇంకొక వార్త కూడా చూడొచ్చు మనం. టెండర్ల నిబంధనలను చేసేది సంస్థ, మంత్రి కాదు. క్లిష్టతరమైన ప్రాంతాల్లో గనులు ఉంటాయి కాబట్టి ఫీల్డ్ విజిట్ అనేది పెడతారు. కేంద్ర ప్రభుత్వ సంస్థలకు ఇటువంటి నిబంధనలు పెడతారు. రాయడం కాదు, ముందుగా తెలుసుకోవాలి. రాష్ట్రంలో విభేదాలు సృష్టించే ప్రయత్నం జరుగుతుంది. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అల్లింది పిట్ట కథ, కట్టుకథలు అని ఆయన అన్నారు. ఆంధ్రజ్యోతివి అభూత కల్పనలు, రాసిన ఆయనకు ఎవరి మీద ప్రేమ ఉండొచ్చు, నేను రాధాకృష్ణ తేల్చుకుంటాం, ప్రజలకు నిజాలు తెలియాలి, తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం ఇదంటూ ఆయన మండిపడ్డారు. నేను వైఎస్ రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుడిని, వైఎస్ఆర్ మీద కోపంతో నా మీద రాసి ఉండొచ్చు, ప్రజలకు నిజానిజాలు తెలియాలని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తడం జరిగింది. ఇక్కడ ఒక లైన్ చూస్తే మనకు మనం గమనించవచ్చు, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అల్లింది పిట్ట కథ, ఆ రాసిన ఆయనకు ఎవరి మీద ప్రేమ ఉండొచ్చు. సో ఈ లైన్ చూడంగానే చాలా మంది ఏమనుకుంటున్నారు అని అంటే, ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఇదే ABN MD, ABN chairman Radhakrishna ఇంటికి వెళ్ళి కాసేపు అక్కడ ఉండడం జరిగింది. సో దీంతో అందరు కూడా విమర్శలు చేశారు. ఒక మీడియా చైర్మన్ ఇంటికి, ఒక మీడియా చైర్మన్, ఒక మీడియా సంస్థకు సంబంధించిన చైర్మన్ ఇంటికి ముఖ్యమంత్రి ఎట్లా వెళ్తాడు, సో ప్రోటోకాల్ ప్రకారం అయితే ఎట్లా వెళ్తాడని చెప్పేసి, ఆ ఒక కార్యము కాదు, ఒక అకేషన్ కాదు, ఎట్లా వెళ్తాడని చెప్పేసి తీవ్రంగా విమర్శించడం జరిగింది. ముఖ్యమంత్రి ఆయన ఇంటికి వెళ్ళిన కొద్ది రోజులకే భట్టిపై ఇట్లాంటి ఆరోపణలు రావడం, మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై ఇట్లాంటి ఆరోపణలు రావడం కూడా సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. సో bhatti vikramarka మాట్లాడినట్లు కొంతమంది అనుకుంటున్న వాదనలు ఏంటి అంటే, దీని వెనక ఎవరో ఉన్నారు, కావాలనే Bhatti Vikramarkanu తొక్కేస్తున్నారు అని చెప్పేసి ప్రధానంగా మాట్లాడుకుంటున్నారు. కానీ భట్టి మాత్రం గత 40 సంవత్సరాలుగా సభ బయట కావచ్చు, సభ లోపల కావచ్చు, నేను తీవ్రంగా శ్రమించాను, కాంగ్రెస్ పార్టీ కోసం, ప్రజల కోసం కష్టపడ్డాను కాబట్టి ఇవాళ ఈ స్థాయిలో ఉండగలిగానని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో కూడా విమర్శలు చేయడం జరిగింది ఆ వార్తలు రాసిన వాళ్ళ మీద. కానీ మొత్తానికైతే ఈ ఎపిసోడ్ చూసుకుంటే మొన్న ఎన్టీవీ ఏమో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద, ఇవాళ ఏబిఎన్ ఏమో డిప్యూటీ సీఎం bhatti vikramarka మీద. నిన్న మేడారంలో ముఖ్యమంత్రి కూడా మాట్లాడుతూ మా మంత్రుల మీద, మా వాళ్ళ మీద లేనిపోని వార్తలు రాస్తున్నారు, రాసే ముందు తెలుసుకోవాలి, రాసే ముందు మా దగ్గర నుంచి వివరణ తీసుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి కూడా స్వయంగా మాట్లాడుతూనే, నేను కూడా అంటే నాకంటే సీనియర్లు చాలా మంది ఈ రాష్ట్రంలో ఈ మంత్రివర్గంలో ఉన్నప్పటికీ నేను మంత్రి కాకుండానే డైరెక్ట్ నా 18వ రాజకీయ ఏటనే నేను ముఖ్యమంత్రిగా కావడం జరిగింది డైరెక్ట్ గా అని చెప్పేసి ఆయన పరోక్షంగా కూడా విమర్శలు చేయడం జరిగింది. సో ఈ వ్యవహారం అంతా చూస్తా ఉంటే కొంతమంది మాత్రం Bhatti Vikramarkani కావాలనే తొక్కేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఆ ఉనికి లేకుండా చేస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఆయన ఉనికి పెరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఆయన ఇప్పటి నుంచే కట్టడి చేస్తే తనకు ప్రమాదం లేదనేది చాలా మంది మాట్లాడుకుంటున్నటువంటి మాట. సో మరి మొత్తానికైతే bhatti vikramarka నిన్న ఘాటుగా స్పందించారు. మరొక విషయం ఏంటంటే నిన్న సాయంత్రం అంటే మార్నింగ్ మాట్లాడుతూ ఈ విషయాలను ఆయన చెప్పడం జరిగింది. సాయంత్రం మళ్ళీ నేను ప్రెస్ మీట్ పెట్టి మిగతా విషయాలు మాట్లాడతాను, దీని వెనుక ఎవరున్నారు, ఎవరు వార్త రాయించారు, ఎవరి హస్తం ఉంది, ఎవరి ప్రలాభం కోసం ఈ వార్తను రాయించారనేది ఆయన స్వయంగా చెప్పడం జరిగింది. కానీ నిన్న కేబినెట్ మీటింగ్ జరిగిన తర్వాత కేవలం ముగ్గురు అంటే ముగ్గురు మంత్రులు మాత్రమే ఆ కేబినెట్ జరిగిన తీరు గురించి మాట్లాడారు. కానీ bhatti vikramarka మాత్రం నిన్న మళ్ళీ ఈ అంశం మీద మాట్లాడలేదు. సో దీంతో అందరూ కూడా Bhatti Vikramarkaకు రాధాకృష్ణకు ఏదో డీల్ కుదిరిందని చెప్పేసి కూడా ముఖ్యంగా మాట్లాడుకుంటాను. సో మరి దీని మీద bhatti vikramarka గారు మరొకసారి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. జ్ఞానం లేకుండా ఇలాంటి వార్తల నేను బాధ్యతలో ఉన్నంత వరకు ఏ గద్దలను కూడా రానివ్వను. మీకు ఇతర మీడియా సంస్థలకు ఏముందో తెలియదు, మీకు ఇతర మీడియా సంస్థలకు ఏముందో తెలియదు. ఈ మాటలు ఆయన ఎవరిని ఉద్దేశించి అంటున్నాడు కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. మీకు మీడియా సంస్థలకు ఇతర మీడియా సంస్థలకు ఏముందో తెలియదు. మీ మధ్యలో ప్రజాప్రతినిధులను లాగొద్దు, వ్యక్తుల వ్యక్తిగత విషయాల జోలికి ఎవరు వెళ్ళొద్దు, వెనకాల ఎవరుండి రాయించారో తర్వాత మాట్లాడతాను. మంత్రుల మధ్య పంచాయతీ పెడతామంటే కుదరదు. ఆత్మగౌరవంతో పనిచేస్తున్నాం. ఏ ఛానల్ అయినా ఎవరి ఇమేజ్ దెబ్బతీయొద్దు. మా సీఎం మంత్రులు రాష్ట్ర విస్తృత ప్రయోజనాల కోసం పనిచేస్తాం. మీ అవసరాల కోసం మళ్ళీ కట్టుకథలు మమ్మల్ని ఏం చేయలేవు. నాది అంత వీక్ క్యారెక్టర్ కాదు. అందులో నా పేరును పెద్ద అక్షరాలతో ప్రస్తావించారు. రాధాకృష్ణ పలుకులతో నాకు జరిగే నష్టమేమీ లేదు. ఏ మాత్రం జ్ఞానం లేకుండా ఇలాంటి వార్తలు రాయడం ఏంటి అని ఆయన ప్రశ్నించారు. సో మరి వీటి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతా ఉన్నారనేది అందరి నోట్లో కూడా నానుతున్నటువంటి మాట. మొన్న ఎన్టీవీలో ప్రసారమైన కథనానికి వెంట వెంటనే ప్రతిస్పందించింది ప్రభుత్వం. సజ్జనార్ ఆధ్వర్యంలో సిట్ వేయడం కావచ్చు, ఆ జర్నలిస్టులను అరెస్ట్ చేయడం కావచ్చు, చదివిన యాంకర్ను కూడా వాళ్ళు విచారణ కూడా పిలవడం జరిగింది. సో మరి ఇది జరిగి కూడా దాదాపు ఇప్పుడు 2 రోజులు కావస్తా ఉంది. దీనిపై ప్రభుత్వం ఎట్లాంటి చర్యలు తీసుకోబోతా ఉంది? ముఖ్యమంత్రి అధ్యక్షతన ఏదైనా కమిటీ ఏర్పాటు చేయబోతుందా, సబ్ కమిటీ ఏర్పాటు చేయబోతుందా? ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మీద ఇట్లాంటి ఆరోపణలు రావడం అనేది తగదు అంటున్నారు చాలా వరకు కూడా. సో మరి దీని మీద ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకోబోతా ఉంది అనేది మనమైతే చూడాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది. సో ఆ మధ్యలో కూడా హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ మీద కొన్ని వార్తలు రావడం ఇట్లాంటివి అయితే మొత్తానికి ప్రభుత్వం వర్సెస్ మీడియాగా నడుస్తా ఉంది. సో ఈ రెండు అంశాలను అటు ప్రతిపక్షాలు క్యాచ్ చేసుకునే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించి మాట్లాడుతూ నిజంగా నిప్పు లేనిదే పొగరాదు అనేటువంటి రీతిలో వాళ్ళు మాట్లాడుతున్నారు. మరొక పక్క ప్రభుత్వం ఏమో మాకు ఎటువంటి సంబంధం లేదు, మా మీద కావాలనే బురద జల్లుతున్నారు అనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తా ఉన్నారు. మీడియా మాత్రం అఫీషియల్ గా ఎట్లాంటి అనౌన్స్మెంట్స్ కూడా ఇవ్వడం లేదు. మొన్న ఎన్టీవీ మాత్రం జరిగిన తప్పిదానికి వారు చింతిస్తున్నాం అనేటువంటి వార్తనైతే ప్రసారం చేయడం జరిగిందని ఇప్పటి వరకు ఏబిఎన్ కూడా ఏ విధంగా కూడా స్పందించలేదు. అటు రాధాకృష్ణ కావచ్చు, ఏబిఎన్ ఛానల్ కావచ్చు, అఫీషియల్ గా ఇప్పటి వరకు స్పందించలేదు ఈ అంశం పట్ల. సో చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. చూస్తూనే ఉండండి Vishwam TV.